హాయ్ నాన్న,
హాయ్ ఆంటీ,
మీ పేరేంటి?
నా పేరు ప్రజ్ఞ, శ్రీకాళహస్తి నుంచి.
ఎక్కడి నుంచి వచ్చావు? ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
Second class.
ఎప్పటి నుంచి వస్తున్నావు ఇక్కడికి నువ్వు?
మొదటి నుంచి వస్తుంది.
ఎలా అనిపిస్తుంది మరి ఇక్కడ?
బాగుంది,
ప్రోగ్రామ్స్ ఎంజాయ్ చేస్తున్నావా? ఫుడ్ ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది.
అద్భుతంగా ఉందా? ఏం తిన్నావు ఈరోజు?
ఉప్మా, సాంబార్.
ఆడుకుంటున్నావా మరి ఇక్కడ ప్రోగ్రామ్స్లో? Okay, thank you.
Thank you.
నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నరసింహరావు నా పేరు. నాది పెద్దంబర్పేట. నేను ఒక 6 ఇయర్స్ నుంచి ధ్యానంలోకి వచ్చాను. అద్భుతంగా ఉంది మా జీవితం. ఇంకొకటి ఏంటంటే ఇది కైలాసపురి అనేది ఇవి నేను 3 రోజులు అవుతుంది ఇక్కడే ఉండి, 11 రోజులు ఇక్కడ ఉందామని వచ్చాను. ద్వారక నివాసు నేను తీసేసుకున్నాను అక్కడ. అయితే ఇక్కడ ఏంటంటే భోజనము అద్భుతంగా ఉంది. ఆ భోజనం తిన్న తర్వాత మన బాడీలో మొత్తం చేంజెస్ అవుతున్నాయి. అది గుర్తు ఉంటే వాళ్ళే గుర్తుపడతారు. అది తింటేనే మీకు అర్థమవుతుంది. ఇది ధ్యానులు చేసిన మనము శాకాహారము, స్వాతికాహారము. మన ఇంకోటి ఏంటంటే ఇక్కడ అందరూ ధ్యానులు చేసిన ఈ ధ్యాన శక్తితోటి, Patriji శక్తితోటి ఈ ఈ శాకాహారం ప్రతి ఒక్కరు తినాలి. తింటే వాళ్ళు మొత్తం వాళ్ళ మైండ్ కూడా చేంజ్ అవుతుంది. వాళ్ళ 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 జీవితం కూడా అద్భుతంగా మారుతుంది.
Thank you sir, thank you so much.
Thank you.